అందరూ గోదావరి జిల్లాలో, ముఖ్యంగా కోనసీమ జనసేనకి చాలా బలం బలమైందని చెప్తా ఉంటారు. కానీ నాకు భయం, ఇంత ప్రేమ ఉన్న చోట చాలా కోపం కూడా ఉంటుంది. కోనసీమకి రావాలంటే నాకు చాలా భయంగా ఉంటుంది. ఏదన్నా చిన్నపాటి వాడి కోపం వస్తే కోనసీమలో ఆగ్రహం కట్టలు తెచ్చుకుంటుంది. కోనసీమ అనగానే నాకు గుర్తొచ్చేది అందరికీ తీయటి నారికేళాలు అందించే ఈ కొబ్బరి నేలకి, ఈ కోనసీమకి కోటి దండాలు. కోనసీమలో అనుకుంటా ఉంటాను, ఎందుకు వీళ్ళందరికీ ఇంత కోపాలు ఉంటాయి, అందరూ డైనమైట్లా పేలుతుంటారేంటి అనుకుంటా ఉంటాను అప్పుడప్పుడు. ఈ నేలలో పెట్రోలియం ఉంది కదా, ఈ నేలలో ఆయిల్ ఉంది. సో చిన్నపాటి ఆయిల్ అటు ఇటు వెళ్ళి బ్లో జరిగితే ఎంత ఉవ్వెత్తున మంటలు లెగుస్తాయో, ఈ నేలలో పండించిన తిండి తింటే అందరికీ అంత ఉద్వేగాలు ఉంటాయి, అంత కోపాలు ఉంటాయి. కానీ ఆ కోపం వెనక చాలా నిజాయితీ, చాలా న్యాయం ఉంటుంది. అందుకనే నేను కోనసీమలోకి అడుగు పెట్టేటప్పుడు మొత్తం డెబ్బై రెండు వేల నాడులన్నీ సిద్ధం చేసుకుని రెడీగా ఉంటాం. ఇంకా చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఇంత ప్రేమను స్వీకరించాలన్నా చాలా కష్టం.